Nirlakshyam కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మనం ఈరోజు గమనిస్తే రాజమహేంద్రవరంలో ప్రాణాంతకంగా మారిన ఫ్లెక్సీలు. మీరు ఒకసారి చూసినట్టయితే ఆర్టీసీ కాంప్లెక్స్ నుండి తాడితోట వెళ్లే మార్గ మధ్యలో ఈ ఫ్లెక్సీని ఒకసారి గమనించండి. ఎంత దారుణంగా ఉందంటే పరిస్థితి, కనీసం పట్టించుకునే నాదుడే లేడు. ఒకవేళ ఆ ఫ్లెక్సీ ఎవరికైనా ఏ వాహనదారుడికైనా తగిలితే ఏం జరుగుతుందనేది ఊహించడానికే అందదు. అదే కాకుండా నూతనంగా ఏర్పాటైన ఒక షాపింగ్ మాల్కి సంబంధించిన ఫ్లెక్సీ ఇది. ఈ షాపింగ్ మాల్ ప్రారంభం రోజు నుండి కూడా ఆర్టీసీ కాంప్లెక్స్లో నుండి బయటకు వచ్చే బస్సులకు నరకప్రాయంగా మారింది. అటు ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. మరి దీనిపై ఉన్నతాధికారులు ఏ విధమైన చర్యలు తీసుకుని ఇక్కడ గంటల తరబడి నిలిచిపోతున్న ట్రాఫిక్ అంతరాయం కలగకుండా ఎలా చూస్తారనేది వేచి చూడాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా అధికారులు తక్షణమే స్పందించి ఈ ఫ్లెక్సీలను తొలగిస్తారో లేదా మామూళ్ల కోసం అలాగే పట్టించుకోకుండా వదిలేస్తారో, ఇక్కడ ప్రజలు పడుతున్న ఇబ్బందుల కోసం ఆలోచిస్తారో లేక షరా మామూలుగా చేస్తారో వేచి చూద్దాం.